నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యదర్శి టి నాగేష్ నాయుడు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నిన్నటి రోజున ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మిగనూరు నియోజకవర్గానికి మేమంతా సిద్ధం కార్యక్రమానికి వచ్చిన గోనెగండ్ల మండల ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి జగన్తోనే సాధ్యమని, రాబోయే ఎన్నికల్లో జగనన్నకే పట్టం కట్టాలని, ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుకను మరియు కర్నూలు ఎంపీ అభ్యర్థి బివై రామయ్యను భారీ మెజార్టీతో గెలిపించి జగనన్నకు కానుకగా ఇవ్వాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ రవికుమార్ నాయుడు, వైసీపీ నాయకులు టి మురళీనాయుడు, సచివాలయం కన్వీనర్ పేట అల్లప్రకాష్, నగిరి దావుద్, హుసేన్ పటేల్, కైరవాడి సీను, కురువ లింగన్న, అచ్చుగట్ల చాందు, గంటు రంగముని, చాకలి దుబ్బన్న, తాయప్ప, కల్లుబండి సీను, మల్లి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మిగనూరు సిద్ధం సభకు వచ్చిన సందర్భంగా మా మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి అందరూ కూడా చాలా ఉత్సాహంగా తరలి వచ్చి ఈ సభను జయప్రదం చేసినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకునికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి అలాగే బుట్టా రేణుక మేడం గారు కూడా మీటింగ్లో చాలా చక్కగా మాట్లాడారు. అంటే సాగునీరు, తాగునీరు అయితేనేమి, టెక్స్టైల్స్ దాని గురించి కూడా సీఎం గారికి విన్నవించుకోవడం జరిగింది. మంచి స్పందన వచ్చింది ప్రజల్లో. మంచి అభివృద్ధి పనులు కూడా చేస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. ముందు ముందు కూడా ఇంకా ఎమ్మిగనూరు అభివృద్ధికి పాటుపడతాడు మన ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే వచ్చేది మరి మా ప్రభుత్వమే. ఊరికే వాళ్ళు ఏవో చెప్తుంటారు కానీ అవన్నీ కాదు, ప్రజల్లో ఎట్లా ఉంది ఏమి అనేది చూడాలి. మంచి ప్రజల్లో మంచి చైతన్యం ఉంది, ప్రజల్లో అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. వచ్చేది మా ప్రభుత్వమే. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా మంచి పనులు చేస్తాం. మాకు ఇప్పుడు మంచి బివై రామ అయితేనేమి, బుట్టా రేణుక గారు మంచి టీం తయారైనారు. తాలూకా బాగా మంచి అభివృద్ధి దిశగా పయనిస్తాయని చెప్పి ఆశిస్తూ, అలాగే ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి లేదు అని అంటున్నారు.
విద్య వైద్యం కొద్దీ మించిన అభివృద్ధి లేదని చెప్పి ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారు. ఎందుకంటే విద్యా వైద్యమే మెయిన్ ప్రజలకు. విద్యా వైద్యము, సంక్షేమ కార్యక్రమాలు, మరి ప్రతి పేదవాడికి సెంటున్నర స్థలం ఇచ్చి ఇల్లు మంజూరు చేసి బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతుంది. అంటే పేదల ముందు ధనికులు కావాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం చాలా కరెక్టు. ఇది మేమైతే అందరం కూడా స్వాగతిస్తున్నాం. అసలు మొన్న సిద్ధం మీటింగ్కి, ఎమ్మిగనూరు మీటింగ్లో మరి మా మండలం నుంచి చాలా విపరీతమైన జనాలతో బయలుదేరడము, మరి బస్ యాత్ర బ్రహ్మాండంగా సక్సెస్ కావడము, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ చూసినా జనం నీరాజం పలికినారు. మేము అక్కడి నుంచి చూస్తున్నాం, ఎక్కడ పెంచికలపాడు దగ్గర నుంచి బ్రహ్మాండంగా ఆపి ఎక్కడ ఏ చిన్న విలేజ్లో కూడా పూలు చల్లుతూ స్వాగతం పలికినారు. అందరికి కూడా ప్రతి కార్యకర్త, ప్రతి ప్రజలకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు జరిగినప్పుడే కదా, అంటే ప్రజలు పేదల ముందు బాగుపడినప్పుడే. ఒకప్పుడు పరిస్థితి ఎట్లుందంటే పేదలు పేదలుగానే ఉండేవాళ్ళు. ఈరోజు పేదలంతా కూడా ధనికులు అవుతున్నారు. అసలు ఏ చిన్న లంచాలు లేకుండా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్కి వస్తున్నాయి. మరి ఈరోజు రైతులకైతే కూడా ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. మరి మా ఆసరా పథకం నుంచి అయితేనేమి ఎంతోమంది మహిళలు చాలా బాగుపడుతున్నారు. అందుకొరకు మంచి సంక్షేమ కార్యక్రమం ఇంకా కొనసాగిస్తానంటున్నాడు. మరి ఇప్పుడు ఆయన మేనిఫెస్టో అంటే నేను చెప్పేది ఏమంటే మేనిఫెస్టోలో చెప్పిన హామీలంతా నెరవేర్చిన ఘనత ఒక ముఖ్య జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే మనము తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా చూసాం, ఆ రోజుల్లో 600 వాగ్దానాలు ఇచ్చి 60 కూడా నెరవేర్చలేకపోయిన సందర్భం మనం చూస్తాం. ఈ ఒకటి నేనేమంటే నేను చెప్పేది ప్రతిదీ ప్రజలకు మంచి జరగాలనేదే ఆయన ఉద్దేశం. అటువంటప్పుడు ప్రజలంతా సహకరించాలి ఖచ్చితంగా. బ్రహ్మాండమైన ఇంకా పాలన చాలా బాగుంటుంది. రేపు బివై రామయ్య గారు మంచి మేడతో గెలుస్తున్నాడు, బుట్ట రేణుక గారు కూడా గెలుస్తున్నారు. ఆల్రెడీ గెలుపు ఫిక్స్ అయిపోయింది. మాకైతే ఏమి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మేము ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఇంకా మంచి అభివృద్ధి పనులు చేస్తాడని చెప్పి ఆశిస్తూ మరొకసారి ఈ సిద్ధం సభకు గ్రామాల నుంచి, అన్ని గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు నాగేష్ నాయుడు, గోనెగండ్ల.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.